Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో స్టవ్ క్లీన్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ని తయారు చేశాను. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్లో విమ్ లిక్విడ్ని ఒక క్యాప్ నిండా తీసుకోవాలి. అలాగే మనం నిమ్మకాయను జ్యూస్ తీసుకోగా మిగిలిన నిమ్మ చెక్కల్ని వేసుకోవాలి. అలాగే బేకింగ్ సోడాని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలపాలి. మంచి ఫ్లేవర్ కోసం ఒక క్యాప్ నిండా కంఫర్ట్ని తీసి వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా బాయిల్ చేయాలి. ఇలా కలర్గా వస్తాయి వాటర్ అనేది. ఇలా అంతా బాగా చల్లారిపోయాక ఇలాంటి స్ప్రే బాటిల్లోకి వేసుకోవాలి. చూడండి, ఈ యొక్క స్ప్రే బాటిల్ నిండా వచ్చింది. దీన్ని మనం స్టవ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, స్టవ్ పైన ఏదైనా డస్ట్ లాగా ఉంటే ఫస్ట్ క్లాత్తో తుడిచేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న లిక్విడ్ని ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసుకొని ఇలాంటి టిష్యూ క్లాత్ని తీసుకొని ఆ క్లాత్ని తడిపేసుకొని ఇలా స్టవ్ని తుడుచుకోవాలి. ఇలా అంతా బాగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ని ఒకసారి వాష్ చేసి మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ ఇలా స్టవ్ను బాగా తుడిచారంటే స్టవ్ బాగా క్లీన్ అయిపోతుంది. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది ఈ లిక్విడ్ అనేది. స్టవ్ కూడా బాగా క్లీన్ అవుతుంది. ఇలా టూ త్రీ టైమ్స్ ఈ టిష్యూ క్లాత్ని బాగా వాష్ చేస్తూ తుడుస్తూ ఉండాలి. ఇలాంటి టిష్యూ క్లాత్ మీషోలో తీసుకున్నాను, చాలా బాగా యూజ్ అవుతుంది. కావాలంటే మీరు కూడా తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా అంతా టూ త్రీ టైమ్స్ ఇలా బాగా తుడుచుకోవాలి. చాలా చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇలా తుడిచాక మనం ఒక వేరే క్లాత్తో ఒకసారి తుడిచామంటే చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయింది స్టవ్ అనేది. ఇది ఒక్క లిక్విడ్ ఇలా చేసుకున్నారంటే చాలా రోజులు వస్తుంది. ఈ లిక్విడ్తో టైల్స్ ఇలా బండని కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా షైనింగ్ వస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ liquid. Thank you for watching. Bye bye.